నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో గ్రామం దేశాయిపేట, మండలం చొప్పదండి కరీంనగర్ కు చెందిన గల్ఫ్ బాధితుడు సౌదీలో గుండెపోటుతో మరణించడం జరిగింది. ఎలకపల్లి అంజయ్య ఇంటికి పెద్ద దిక్కు. ఈయనకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, భార్య ఉన్నారు. ఈ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయామని ఆ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా కింద ఐదు లక్షలు ఇవ్వాలని బూత్కూరి కాంత గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి కోరడం జరిగింది.
నా పేరు బూత్కూరి కాంత, గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని. నేను ఈరోజు మన దేశాయిపేట చొప్పదండి మండలం కరీంనగర్ జిల్లాకు చెందిన వారము. దేశాయిపేట గ్రామంలో గల్ఫ్ దేశంలో అంటే సౌదీలో చనిపోవడం జరిగింది. ఎలకపల్లి అంజయ్య వారి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రావడం జరిగింది. మరి ఈరోజు ఈ గల్ఫ్ గోస తీరాలంటే ఎన్నడు తీరుతుందో ఆ భగవంతుడికి ఎరక, కానీ ఖచ్చితంగా మాత్రము గల్ఫ్లో చనిపోయి వారం రోజులు అయినప్పటికీ ఇంకా బాడీ శవం అనేది ఇంటికి రాలేదు. ఆ కుటుంబ సభ్యులు ఆవేదనకి గురవుతున్నారు. దయచేసి మా గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యానికి సభ్యులకి తెలియజేయడం జరుగుతుంది. నేను వెళ్ళి అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి కూడా నేను వెళ్ళి కలుస్తాను. అదేవిధంగా వడ్లూరి లక్ష్మణ్ మినిస్టర్ గారికి కూడా నేను మన వెళ్ళి కలుస్తాను. వీళ్ళకి కావలసినవన్నీ వాళ్ళకు ప్రభుత్వానికి తెలియజేస్తా, మా గల్ఫ్ జేఏసీ నాయకత్వానికి కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా మా చనిపోయిన కుటుంబానికి మన ప్రభుత్వం కూడా తప్పకుండా ఆర్థిక సహాయం కింద ఎంతో కొంత ఇవ్వాలని తన మనసులో పెట్టుకొని గల్ఫ్ సంక్షేమ నిధి ఏర్పాట్లో భాగంగా ఉన్నారు. అంతేకాకుండా చనిపోయిన కుటుంబాలకి ఐదు లక్షల ఎక్స్గ్రేసియా మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంది. అది ఇవ్వడానికి వందకు వంద శాతం నా వంతు ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వంతో కూడా మాట్లాడతాము. మా స్థానిక గల్ఫ్ జేఏసీ నుంచి కూడా మాట్లాడి ఐదు లక్షల ఎక్స్గ్రేసియా వచ్చేటట్టు తప్పకుండా మేము చూస్తాము. ఈ కుటుంబాన్ని మాత్రం తప్పకుండా ప్రభుత్వం ఆదుకొని వీళ్ళకు ఆర్థిక సహాయము అందిస్తారని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళ్తాము. ఆ శవము తక్షణమే ప్రభుత్వం కూడా చర్య తీసుకొని చొరవ తీసుకొని త్వరలో ఆ బాడీ వచ్చేటట్టు, శవం వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాము. రోజుల తరబడి మేము ఇట్లా నిరిగిలబడి తిండి తినక ఆ శవం ఎప్పుడు వస్తుందా అని ఆశతోని ఎదురు చూస్తున్నటువంటి కుటుంబము. అంతేకాకుండా ఈ కుటుంబానికి పెద్ద దిక్కు అయినటువంటి అంజయ్య అక్కడ కాలం చెల్లిండు కాబట్టి ఆ కుటుంబానికి భార్య, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాబట్టి పెళ్లి కాని అమ్మాయి కూడా ఉంది, భార్య కూడా ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుని వాళ్ళకు ఎంతో కొంత ఆర్థిక సహాయంతో పాటు ఐదు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మ మీరు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే తిరిగి రారు, ఏ విధంగా అయినా మీరు ఏం బాధపడకండి, తప్పకుండా మీ కుటుంబానికి మేము అండగా ఉంటాము.
మేము ఇక్కడ.
ఈమె తను కూడా అనారోగ్యంగా ఉంది, ఆరోగ్యం బాగలేదు. దయచేసి బాడీ తొందరగా పంపాలని తన భార్య కోరుకుంటుంది. దయచేసి ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకొని ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.